లో ఈ కార్యక్రమం జరిగినటువంటి 6 మండలాల నుంచి వచ్చి పెద్దలంతా కూడా వచ్చారు. వాళ్ళ యొక్క ఆలోచన సందేశాన్ని, వాళ్ళ మనసులో ఉన్న మాట అంతా కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా గిద్దలూరులో గతంలో పిఆర్పి సీట్ ఇది నెలలోనే ఎలక్షన్ చేసి గెలిపించినటువంటి ఘనత గిద్దలూరు నియోజకవర్గానికి ఉంది. మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను పార్టీలో చేరకముందే ఇక్కడ పొత్తుతో సంబంధం లేకుండా జనసేన పార్టీ తరపుగా గెలిచి సీటు గిఫ్ట్గా ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ కారణంగానే నేను చాలాసార్లు కూడా గిద్దలూరు ప్రజలందరికీ కూడా, గిద్దలూరు నియోజకవర్గానికి సంబంధించిన 6 మండలాల ప్రజలకు కూడా నేను చాలాసార్లు రాజకీయం అంటూ చేస్తే గిద్దలూరు ప్రజల కోసమే చేస్తానని చెప్పడం జరిగింది. అందులో భాగంగా నేను చీరాల సమన్వయకర్తగా రిజైన్ చేశాను. అంతేగాని పార్టీ మీద వేరే భావంతో కాదు. నేను పొరపాటును కూడా పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని, జనసేన పార్టీ నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా అండగా నా వంతు నేను కృషి చేస్తానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. ఈ సందర్భంగా ఈరోజు గిద్దలూరులో జరిగినటువంటి ఈ ప్రోగ్రాంలో అందరూ ఆలోచన తీసుకొని రాబోయే ఈ ఎలక్షన్లో, వచ్చే మే 13 జరిగే ఎలక్షన్లో ఇక్కడ ఖచ్చితంగా జనసేన పార్టీకి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫోటోతోటే ఈడ ఎలక్షన్లో నిలబడటానికి అందరూ కూడా సందేశం ఇవ్వటం జరిగింది. ఆ ప్రజల యొక్క ఆలోచన మేరకు, వాళ్ళ యొక్క సందేశం మేరకే ఇక్కడ గిద్దలూరులో ఖచ్చితంగా జనసేన రెబల్గా వేయటం జరుగుద్ది. ఎందుకంటే ఏడా కొన్ని కుతంత్రమైన విధానాలతో ఈ సీట్ని కాపులకు కానీ యాదవులకు కానీ ఎక్కువ సంఖ్య కలగా అటువంటి మనోహర్ గారికి చెప్పడం జరిగింది. ఒకవేళ నాకు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఇక్కడ బీసీలు సామాజిక వర్గానికి జరిగినటువంటి యాదవుల్లో ఎంత ఆశ పెట్టుకుని ఉన్నారు, వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆలోచన చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా గాలిలో కలిపేసి తెలుగుదేశం వాళ్ళు కుతంత్రమైన పనులు చేసి రాష్ట్రంలో చాలా చాలా దుర్మార్గమైన విధానాల్లో చేస్తా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మంచి మనసుతో ఎంతో గొప్ప హృదయంతో మద్దతు తెలిపి బతికిస్తే ఈరోజు వాళ్ళు చేసేటువంటి దారుణమైన విధానాలు ఈ గిద్దలూరు నియోజకవర్గం ఒక మచ్చుతునకగా తీసుకోవచ్చు. అందువల్ల వీళ్ళు చేసిన దుశ్చర్యకి ఇక్కడ ప్రజలంతా కూడా నాకు ఇక్కడ మద్దతు తెలియపరిచి పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీలోనే కొనసాగుతాను. ఇక్కడ ఖచ్చితంగా నిలబడతాం. జనం యొక్క అభిమానంతో వాళ్ళ యొక్క ఆలోచనతో ఇక్కడ నిలబడటం జరుగుద్ది. జనసేన పార్టీ యొక్క సత్తా ఏందో కూడా ఇక్కడ మేము ఖచ్చితంగా చూపిస్తాం. ఎందుకంటే ఇది కేవలం జనసేనకు కేటాయించాల్సిన సీటు దుర్మార్గంగా టీడీపీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రజలంతా దానికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ప్రజల కోరిక మేరకు ఇక్కడ ఖచ్చితంగా గిద్దలూరులో జనసేన పార్టీ తరపుగా నేను పోటీ చేయడం జరుగుద్ది. ఈ గేమ్లో ఏ విషయాన్ని కూడా వెనక తగ్గే విషయం లేదు. ఇక్కడ మా పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీతోటే, పవన్ కళ్యాణ్ గారి యొక్క అడుగుజాడల్లోనే ఇక్కడ మేమంతా కూడా పనిచేస్తాం. మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మేము కానీ, మమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రతి నాయకులు కానీ, ప్రతి కార్యకర్త కానీ వాళ్ళకి చేదోడుకు వాదోడుకుంటాం, వాళ్ళకి అండదండలుగా ఉంటాం. ఈడ అనవసరంగా ఒకళ్ళనొకళ్ళు బెదిరీటాలు అదిరీటాలు చేస్తే అది పద్ధతిగా ఉండదు. ఎవరు రాజకీయం వాళ్ళు చేసుకోండి. నిజాయితీగా ఇక్కడ గెలుపు ఎవరిది అనేది నిజాయితీగా చూసుకొని రాజకీయం చేసుకొని ఈ నిజాయితీ అయిన ఎలక్షన్ ఖచ్చితంగా జరగాలని చూస్తున్నాను. ఎలాంటి ఇంకొక అసందర్భమైన పనులు చేస్తే మటుకు అది పద్ధతిగా ఉండదని మీకు సభాముఖంగా తెలియపరుస్తూ ఖచ్చితంగా గిద్దలూరు నుంచి పోటీ చేయడం జరుగుద్ది.